Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో కార్ల మార్కెట్లో కియా కారు ఎక్కువగా సందడి చేస్తోంది. ఎక్కడ చూసినా కియా కార్ మోడల్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కియా కార్లు సెక్యూరిటీ పరంగా, డిజైన్ పరంగా చాలా ఉన్నత ప్రమాణాలను పాటిస్తున్నాయని ఈ కార్లను కొనుగోలు చేసిన కస్టమర్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కియా మార్కెట్లోకి మరో కొత్త కారును ప్రవేశపెట్టబోతోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కారు పేరు కియా కేరెన్స్. ఈ కారు ధర పది లక్షల నుంచి ప్రారంభం కానుంది. రెండు వేల ఇరవై నాలుగు కియా కేరెన్స్ కొత్త మోడల్ భారతదేశంలో పది పాయింట్ నాలుగు నాలుగు లక్షలకు ప్రారంభించబోతోంది. ఈ దక్షిణ కొరియా కార్ మేకర్ దాని ఇంజన్ గేర్ బాక్స్ లైనప్ను అప్డేట్ చేయడం ద్వారా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి క్యారెన్స్ను మార్కెట్లోకి తేనుంది. దీంతో పాటు కస్టమర్ల కోసం మరిన్ని ఫీచర్లు జోడించారు. కొత్త కియా క్యారెన్స్ ఫైవ్ వేరియంట్స్లో అందుబాటులో ఉంది. Premium, Prestige, Prestige Plus, Luxury, Luxury Plus అని అన్ని వేరియంట్ల ధర పది పాయింట్ నాలుగు నాలుగు లక్షల నుంచి పదిహేడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ వరకు మారుతూ ఉంటుంది. ఈ వేరియంట్లు ఇంజన్, ట్రాన్స్మిషన్ ఎంపికల ఆధారంగా విభజించారు. Kia one point four litre turbo petrol ఇంజన్ను నిలిపివేసింది. అందుకు బదులుగా one fifty eight B H P, two fifty three N M టార్క్ను produce చేసే one point five litre turbo petrol ఇంజన్తో ముందుకు వచ్చింది. ఇదే ఇంజన్ కొత్త హ్యుందై ఆల్కాజార్, రాబోయే వెర్నాకు కూడా వాడటం విశేషం. కియా క్యారెన్స్ కోసం మాన్యువల్ గేర్ బాక్స్ ఎంపికను కూడా నిలిపివేసింది. M P V I M T clutchless manual system అందుబాటులో ఉంది. పెట్రోల్ ఇంజన్తో సెవెన్ స్పీడ్ డీసీటీ ఆఫర్తో ఉంది. డీజిల్ ఎంపిక కూడా ఐఎంటీ లేదా టార్క్ కన్వర్టర్ను పొందుతోంది. ఇది కాకుండా Kia A B S, E S C, H A C, V S M, downhill brake control, అన్ని చక్రాలపై డిస్క్ బ్రేక్లు, టీపీఎంఎస్, వెనుక పార్కింగ్ సెన్సార్లతో కూడిన ఆరు ఎయిర్ బ్యాగ్లను కూడా అందిస్తోంది. అన్ని ట్రిమ్లు కూడా పన్నెండు పాయింట్ ఐదు ఇంచెస్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ను ప్రామాణికంగా పొందుతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.